శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మార్గశిర పౌర్ణమి. అంటే రాత్రి గల పౌర్ణమి నిన్న రాత్రే వచ్చేసింది, నిన్న మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం వరకు ఉంది. మనకి సూర్యోదయానికి ఏ తిథి ఉంటే అదే లెక్క కాబట్టి ఈరోజు మార్గశిర పౌర్ణమి, దత్త జయంతి. దత్తాత్రేయుడికి పూజ చేస్తే చాలా విశేషమైన ఫలితం వస్తుందండి. ఎవరైనా తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న దత్తస్తవం అని ఉంటుంది. నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. రోజు తొమ్మిది సార్లు, కనీసం మూడు సార్లైనా నలభై ఒక్క రోజులు నిష్టగా చదువుకుంటే ఆ సమస్య ఎంత ఘోర కష్టం నుంచైనా బయటపడతారండి. అంత ఇది పిఠాపురంలో ఆయన పుట్టారు. అక్కడ పిఠాపురం వీలైతే అక్కడ ఆ క్షేత్రానికి వెళ్ళి ఆ దత్తాత్రేయుని వారిని స్మరించుకుంటే, అదే దర్శి దర్శించుకుంటే చాలా మంచిది. అక్కడే అష్టాదశ పీఠం పురుహూతిక అమ్మవారు ఉన్నారు. ఆ అమ్మవారిని కూడా, కుక్కుటేశ్వర స్వామి ఆ వారిని కూడా దర్శించుకోండి. పాదగయ అవన్నీ ఉన్నాయి అక్కడ, చాలా మంచిది. ఇవన్నీ వెళ్ళి అవన్నీ మాట ఎలా ఉన్నా ఈరోజు ఆ దత్తాత్రేయుని వారు స్మరించుకుని ఆ దత్త స్తోత్రం కనీసం ఒక్కసారైనా చదువుకోండి, చాలా మంచిది. అందరూ ఎలా ఉన్నారు? నిన్న నేను చేసిన వీడియో మీద చాలా భిన్నాభిప్రాయాలు వచ్చాయండి. అంటే చాలామంది మన ఆడవాళ్ళు అవును అనే అన్నారు, చాలామంది ఇళ్లల్లో జరిగేదే అని. చాలామంది ఏమన్నారు అంటే, ఇది కరెక్ట్ కాదు మీరు చెప్పింది, నాణ్యానికి ఒకవైపే మీరు చూస్తున్నారు అన్నారు. నేను అందులో కూడా చెప్పాను కదా, చాలామంది భార్యలు అణిచేస్తారు భర్తని అన్న విషయం కూడా నేను చెప్పాను. అలాంటి వాళ్ళని కూడా చూశానని. ఎప్పుడు ఏ మనుషులు కొంచెం మెతకతనం ఉందో, నెమ్మత్తనం ఉందో వాళ్ళని కొంచెం తొక్కుదామని చూస్తారు. అక్కడ ఆడ మగ ప్రసక్తి లేదు, అది లోక సహజం, మొదటి నుంచి వస్తున్నదే. కొంచెం నోరుంటే తల కాస్తుంది అని ఒక సామెత కూడా ఉంది. ఎవరికి ఎక్కువ నోరు ఉందనుకోండి వాడు కొంచెం మాట చెల్లించుకుంటారు. కొంతమంది నోరున్నట్టు కనపడరు, నస వాళ్ళ సాధింపు ద్వారా సాధించుకుంటారు, సాధిస్తూ. అందుకని ఏది మనం ఇది అని ఖచ్చితంగా చెప్పలేం. కానీ మగపిల్లలు ఉన్న ఇంట్లో త ఒక వయసుకు వచ్చాక తండ్రి కొడుకులు మాత్రం ఏదైనా విషయంలో సలహా కావాలంటే ఆ భార్య ఎంత తెలివైందైనా సరే, ఎంత చదువుకున్నదైనా సరే, కొంచెం ఉండు, నీకు తెలియదు ఉండు, మేము మాట్లాడతాం అంటారు. చాలామంది భార్య సలహా తీసుకుని కూడా చేస్తూ ఉంటారు.
రకరకాలు. కానీ నేను చూసిన కొన్ని ఇన్సిడెంట్లో ఇలాగా తల్లిని ఊరుకో ఊరుకో అనడం చూసి చెప్తున్నాను నేను. ఏదో తెలీదు అనుకుంటారు, వాళ్ళకే తెలుసు అనుకుంటారు. ఇంత చేసి వాళ్ళు వేసి తప్పటడిగే అప్పుడు అయ్యో నీ మాట వినుండవలసిందే అన్నావు కూడా నేను చూశాను. అది నేను చెప్పేది. ఎప్పుడు ఏ విషయానికైనా ఏ విషయమైనా చెప్తా ఉండి, జనరల్గా ఎక్కువ సంఘటనలు ఏవి జరుగుతున్నాయో దాన్ని తీసుకుంటాం. ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఆడాళ్లే పెత్తనం వెలగబెట్టి మొగాళ్ళని అణిచివేసేవి అవి కూడా జరుగుతాయి. ఇదివరకు పూర్వ ఇప్పుడు ఏదో ఆడపిల్లలకి చదువులు వచ్చి నోరు వచ్చి అంటున్నారు. పూర్వం ఆడవాళ్ళు కూడా చాలామంది ఉండేవారు. పెద్ద పెద్ద మా తెలుసు, మా చిన్నప్పుడే చెప్పేవారు మా అమ్మమ్మగారు. ఆయన పెద్ద జడ్జి, ఆయన ఏ తీర్పు చెప్తే అన్నీ కరెక్టే, చాలా సంఘంలో పేరుంది. ఇంట్లో ఆయనని ఆయన భార్య అసలు లెక్క చేసేదే కాదు. అంత ఇంట్లో ఆయనకి ప్రతిదీ భయమే, అంత పేరున్న జడ్జికి. అలాగా ఇప్పటి రోజుల్లో ఆడపిల్లలు ఇప్పుడు వాళ్ళే అనుకోవద్దు, అప్పటి వాళ్ళు కూడా చాలా కఠినమైన వాళ్ళు, చాలా గాడు మనుషులు ఉన్నారు. అందుకని మనం చెప్పలేం. కానీ చాలా చోట్ల చాలామంది ఆడవాళ్ళు కూడా చెప్పారు నిన్న, నీకు తెలీదు ఊరుకో అని తండ్రి మా పిల్లలు కొంచెం వాళ్ళు ఏదైనా మాట్లాడుకుంటుంటే మంచి సలహా అయినా చెప్పబోయినా కల్పించుకోనివ్వరు, ఎక్కువ తెలీదు అన్నట్టు చెప్పేస్తారు. ఈ తెలీదు అన్న తల్లే మన ఎంతో తెలివితేటలో పెంచుకొచ్చింది, మన చదువు సంధ్యల పట్ల ఎంతో జాగ్రత్త వహించింది అన్న ఇంగిత జ్ఞానం పిల్లలు కూడా మర్చిపోతారు. మగుడు కూడా ఈ కొడుకుల్ని చూసుకుని కొంచెం రెచ్చిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అది చెప్పింది. అందుకని దాని మీద ఇదిగా చెప్పాను. ఇప్పుడు మొన్న ఒక అతను సాఫ్ట్వేర్ ఇంజనీర్ పోయాడు పాపం, భార్యను అత్తగారు పెట్టే బాధలు భరించలేక వాళ్ళ హెరాస్మెంటు, కోర్టుకు లాగడం ఇవన్నీ కొంతమంది తట్టుకోలేరు కదా సున్నిత మనస్కులు, సూసైడ్ చేసుకున్నాడు. అది ఆ పక్షంగా చెప్తాం, అలా ఉన్నాయి, అలా జరుగుతున్నాయి, ఆడపిల్లలు కూడా అలా ఉన్నారని. కానీ పెళ్ళైన మూడు నెలలు తిరగకుండా నెలల క్రితం మాకు తెలిసిన వాళ్ళ అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పాను కదా. ఆ అమ్మాయి రెండుసార్లు పుట్టింటికి వచ్చి బాధలు చెప్పుకోకపోతే నువ్వు ఇంకా అడ్జస్ట్ అవ్వలేదు, అడ్జస్ట్ అవ్వాలి అన్నారు. కానీ ఆ పిల్ల మరి సున్నిత మనస్కురాలో తొందరపడింది, మూడు నెలలు తిరగకుండా చేసుకుంది సూసైడ్. అందుకని అప్పుడు ఆ పిల్ల పక్షంగా చెప్తాం, ఆ అమ్మాయికి ఏమంత కష్టం కలిగిందో అని. ఇక్కడ ఈ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యుండి పాపం ఆ బోల్డు సంపాదించుకుంటూ ఇలా చేశాడు. అప్పుడు అలా చెప్తాం. ఒక్కొక్కసారి ఒక మాట ఒకే రకంగా వర్తించదు, సందర్భానుసారం ఉంటుంది.
సాధారణంగా ఇన్ జనరల్ ఏముంటాయో ఎక్కువ వాటిని ప్రాతిపదికగా తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ఎవరిని నొప్పిద్దామని కాదు, ఏది కాదు, మామూలుగా సహజంగా జరిగే విషయాలే చెప్తూ ఉంటాను. తర్వాత ఈ మార్గశిర పౌర్ణమి నాడు విశేషంగా పూజ చేసుకోండి, చాలా మంచిది. చాలామంది సత్యనారాయణ వ్రతాలు అవన్నీ కూడా చేసుకుంటారు. తర్వాత నేను చెప్పిన దత్త జయంతి దత్త స్తవాన్ని కూడా నేను పోస్ట్ చేస్తాను కమ్యూనిటీలో, తప్పకుండా చదువుకోండి, చాలా మంచిది. ఈరోజు ఇవే విశేషాలండి. రేపు మరిన్ని విశేషాలతో మాట్లాడుకుందామా మరి. ఈ అభిప్రాయం మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, నేను సమాధానం చెప్తాను. ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.